పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత 7 సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, MBBS FICR UK. Gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy, MBBS MS OBG, స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పృథులాపురి ఏదైతే పూతలాపురి పార్వతీ సమేత నిర్మమహేశ్వర దేవస్థానం దగ్గర ఉన్నాం. మరి రేపు మహాశివరాత్రి పండుగ సందర్భంగా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, దానికి సంబంధించిన పూర్తి గ్రౌండ్ రిపోర్ట్ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నంగా ఈరోజు మనం ఈ మన ఏదైతే పొదిలి శివాలయం దగ్గర ఉన్నాం, శివాలయం దగ్గర సంబంధించి మొత్తం దాదాపు లైటింగు సంబంధించి లోపల సమగ్రం చుట్టూ ఏర్పాట్లు అయితే భారీగానే ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఈ పక్క దాదాపు లైటింగ్ వేశారు, సంబంధించిన బల్బులు రేపు రాత్రికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరిగినాయి. మొత్తం లైటింగ్ ఎఫెక్ట్ కూడా బాగానే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ పక్కన పార్వతీ పరమేశ్వర విగ్రహాలు, ఈ పక్కన ఉన్న ఇదివరకు గ్రౌండ్ అశుభ్రంగా ఉన్న గ్రౌండ్ని దాన్ని కూడా పూర్తి చేసిన పరిస్థితి అయితే మనకు కనపడుతుంది. ఇక్కడ ఒక పక్క రథోత్సవానికి సంబంధించిన అలంకరణ పనులు నిన్న ఉదయం నుంచి దాదాపు వేగవంతం చేసిన పరిస్థితి ఉంది. రథోత్సవం సందర్భంగా నిన్న గత 4 రోజుల నుంచి రథోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు భారీగా చేసిన ఏర్పాట్లకు సంబంధించిన ప్రక్రియ పూర్తవుతుంది. ఈరోజు దాదాపు ఇక్కడ ఈరోజు సాయంత్రానికల్లా ఈ రథోత్సవ అలంకరణ పనులు పూర్తి చేసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. గత 15 సంవత్సరాల నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఏర్పాట్లు చేస్తున్న ప్రక్రియ ఇక్కడ కొనసాగుతుంది. వారిని అలంకరణ చేస్తున్న సంబంధించిన వారిని కూడా మనం ఇప్పుడు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలంకరణ పనులు చేస్తున్నారు కాబట్టి మన మిత్రుని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాల నుంచి అలంకరణ పనులు చేస్తున్నారు? మీకు అసలు ఏ అలంకరణ చేసిన తర్వాత ఎలా తృప్తి అనిపిస్తుంది? ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
మేము 15 సంవత్సరాల నుంచి ఈ దేవుడి సేవలో చేస్తున్నాము. అయితే మాకు ఈ రోజుకి ఏ ప్రమాదం కానీ అలాంటి ఏం జరగలేదు. దేవుడు మంచి మాకు ఈ వర్క్ చేసేటప్పుడు మంచి శక్తిని ఇస్తున్నాడు. అలాగనే ఈ పనికి కూడా మంచి ఆలోచన కూడా కావాలా, ఎందుకంటే డిజైన్స్ చేయటం కానీ ఇవన్నీ కూడా కూకొని దేవుడిని ఒకసారి ప్రార్థించుకొని పని చేసేటప్పుడు స్టార్ట్ చేస్తే మంచిగా మన రథానికి ఏమేమి కావాలో అన్నీ సమకూరుస్తున్నాయి.
చాలా తృప్తిగా ఉంది మాకు ఈ పని చేయటం వల్ల. సామంతపూడి నాగేశ్వరరావు గారు ఈ రథానికి కావాల్సిన అన్నీ ప్రతి ఒక్కటి సకలం సమకూర్చి ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి శ్రమపడి మమ్మల్ని బాగా చేయాలా, మీరు రథాన్ని మంచి డెకరేషన్ చేయాలా, దీన్ని 10 మంది చూసి కొంత వందల మంది చూసేది, వేల మంది చూసేది ఇది, దీనికోసం మీరు మంచి చేయండి అని చెప్పి మాకేం కావాలో మెటీరియల్స్ అన్నీ ఆయన పాపం ప్రతి ఒక్క రథం పండుగ రోజుకి అన్నీ ఆయనే దగ్గరుండి మాకు బాగా ఆయన సహకరించి ఆయనే రథాన్ని మొత్తం చేయిస్తాడు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. రథం తృప్తిపరుస్తుంది మమ్మల్ని. డబ్బు కాదు కానీ దేవుడి సేవలో మంచిగా మంచి పేరు ప్రతిష్టలు కూడా మాకు వస్తాయని చెప్పి ఆలోచిస్తాం. మంచి ఇదిలో ఉన్నాం. వీళ్ళంతా మన ఈ రథాన్ని చేసే టీం వర్క్ చేస్తారు అనమాట అందరూ. అంటే ఒక ఆలోచన అనేది మాది ఒక్కటే కాదు, మా తమ్ముడు కానీ మా బామర్ది కానీ వీళ్ళంతా ఎలా చేయాలా ఏదైనా ఒక ముందుకెళ్ళి ఒక ప్లాన్ ప్రకారం మంచి దీనిలో కలవా గారు కూడా మంచి ఆయన మంచి ఆలోచన విధానం బాగుంటుంది. అతను ఆయన దండలు కట్టే విధానం కానీ ఏదైనా కానీ దగ్గరుండి ఆయన దీని మేకింగ్ అంటే ముందు మనకి ఏమేం కావాలా, దండలు ఏం కావాలా, పువ్వులు ఏం కావాలా అన్నీ ఆయన సహకరిస్తాడు బాగా. మనకి విజయవాడ వచ్చి తీసుకొచ్చి అన్నీ మనకు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ నాగేశ్వరరావు గారు చెప్తారు. ఈయన వచ్చేసి మనకు అన్నీ అందిస్తారు అనమాట. చాలా బాగా అద్భుతంగా రథాన్ని మంచి అలంకరిస్తున్నామని చెప్పి మాకు ఒక మంచి తృప్తి ఉంది.
అదే గత 15 సంవత్సరాల నుంచి రథోత్సవం సంబంధించిన అలంకరణ పనులు చేస్తున్న తమకు మానసికంగా సంతృప్తి ఉందని, చేయటం ద్వారా మనకు దేవుని సేవ చేసినట్టే ఉందని మేము సంతోషపడుతున్నాము. మొత్తం మీద ఈ వృత్తి అలంకరణ పనుల ద్వారా తమ మానసికంగా శారీరకంగా అన్ని రంగాల్లో సంతృప్తిగా ఆ దేవుడి ఆశీస్సులతో ముందుకు సాగుతున్నామని, ఆ దిశగా మాకు ఎలాంటి అపరాధులుగా ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా ఈ పనుల ఏర్పాట్లో కూడా దేవుని సహకారంతో మంచి ఆలోచన విధానంతో మంచి అలంకరణ చేసే దిశగా మేము ఆ దిశగా గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామని వాళ్ళు మన రథోత్సవం సంబంధించిన అలంకరణ పనులు చేస్తున్న సందర్భంగా వాళ్ళు మనం తెలియజేశారు. మొత్తం మీద రేపు ఉదయం కల్లా మొత్తం ఈరోజు సాయంత్రం కల్లా దాదాపు ఇక్కడ ఉన్న ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యే పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద మహాశివరాత్రికి సంబంధించిన ఆ ఏర్పాట్లు దాదాపుగా పూర్తయిన అలంకరణ రథోత్సవ అలంకరణ పనులు కూడా దాదాపు 80% దాకా పూర్తయినాయి. ఇంకొక 20% కూడా ఇంకొకటి 2 గంటల్లో పూర్తయ్యే పరిస్థితి కనపడుతుంది. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, podili times.